Welcome to iDream. YouTuber హర్షపై సైబరాబాద్ నార్సింగ్ police station లో కేసు నమోదైంది. అందులో బొంబాయి చెందిన ఒక అమ్మాయి తనను హర్ష మోసం చేశాడంటూ, డబ్బులు తీసుకున్నాడంటూ ఒక ఫిర్యాదు ఇచ్చారు. ఈ ఫిర్యాదు మేరకు అతనిపై three seventy six, three fifty four తో పాటు బెదిరింపు సెక్షన్ కూడా నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. అయితే హర్ష మాత్రం చాలా క్లారిటీగా చెప్తున్నారు, తనకి ఆమెకి ఎలాంటి రిలేషన్ లేదు, కేవలం ఫ్రెండ్స్ మాత్రమే. ఆమె తనకి కావాలని ప్రపోజ్ చేసింది, నేను చాలాసార్లు తిరస్కరించానంటూ ఆమె హర్ష కూడా ఒక ఆడియో రిలీజ్ చేశారు. ఆడియోలో వచ్చి వింటుంటే మాత్రం ఖచ్చితంగా అమ్మాయి ఇతను ఫోర్స్ చేస్తున్నట్లుగానే ఆడియో ఉంది. ఒకసారి ఆడియో విందాం.
If I tell you పద ఎక్కడికైనా బయటికి వెళ్దామంటే యుల్ బి లైక్ నో, పనులు ఉంటాయి, ఎందుకు బయటకు పోవాలి అంటే you are like that.
హ్మ్.
But అలా కూడా కాదు that you will be like interested. ఏం చేద్దామని అనుకుంటున్నావు జీవితం చెప్పు? ఎంత ఎంత ఆ, రసికరాజు రాకుండా ఉండం అంటే ఎలా పాసిబుల్ అది? ప్రేమించాలి మనసులో లేదా?
అలా ఏం లేదు గానీ.
మరి ఎప్పుడు అడుగుతావు, ఎప్పుడు చేద్దాము, ఇప్పుడు ఏంటి?
ఇప్పటి వరకు హర్ష రిలీజ్ చేసిన ఆడియోని మనం విన్నాం. విన్న తర్వాత కూడా హర్ష సంబంధించిన వాళ్ళు, అంటే అమ్మాయి బాధితురాలకు సంబంధించిన వారు కూడా ఒక వీడియో రిలీజ్ చేశారు. హర్ష ఆ అమ్మాయి కలిసి ఒక దగ్గర ఉన్నట్లుగా ఒక సీసీటీవీ ఫుటేజ్ కూడా పంపించారు. ఇది మరోవైపు జరుగుతుంటే అసలు హర్ష అన్న వ్యక్తి ఏ విధంగా అమ్మాయి పరిచయం అయ్యారు, హర్ష నిజంగా అతని మీద అమ్మాయి మీద రేప్ చేశారా లేదా, లేదంటే గతంలో జరిగినట్లుగా హర్ష కింద స్థాయి నుంచి వచ్చి ఈ స్థాయికి బాగా ఫేమస్ అవడం వెనక కుట్ర ఎవరైనా పని అతను ఏదో రకంగా డ్యామేజ్ చేయాలి ఇంటెన్షన్ తోనే కుట్ర పన్నారనే విషయం అంతా మాట్లాడడానికి హర్ష తరపు న్యాయవాది Vijayawada నుంచి తాడికొండ చిరంజీవి గారు ప్రస్తుతం అంటున్నారు. ఆయన అడిగి ఈ కంప్లైంట్ కాపీలో ఏం జరుగుతుంది, ఏ సెక్షన్స్ వస్తుంటాయి, హర్ష యొక్క వెర్షన్ ఏంటి విషయాన్ని సార్ అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే మురళీధర్ గారు.
సార్, ఇప్పుడు కేసు అంతా చూస్తున్నాం. హర్ష మీద గతంలో కూడా ఇటువంటి విధంగానే చాలా మంది యూట్యూబర్స్ దాడి చేసి అతను ఏదో రకంగా డిఫేమ్ చేయాలనే విషయాన్ని మనందరూ కూడా గమనించాం. ఇప్పుడు ఈ కేసు తీసుకుంటే అమ్మాయి చాలా స్పష్టంగా రెండు వేల ఇరవై రెండులో తనకు పిలిపించి మత్తు మందు కలిపి తనపై అత్యాచారం చేశాడని అంటూ కొన్ని కేసు సెక్షన్లు కూడా ఆమె కంప్లైంట్ లో చాలా స్పష్టంగా చెప్తున్నారు.
అవును.
ఆవిడ blackmailing, sexual assault, rape, cheating, extortion, defamation అంటే ఇన్ని రకాల సెక్షన్లు ఇన్ని రకాలుగా తనను వేధించాడు కాబట్టి ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ అవుతాయంటూ హర్ష మన బాధితురాల తరపున అడ్వకేట్ గారు పోలీస్ స్టేషన్ ఫిర్యాదు ఇవ్వడం, ఆ కంప్లైంట్ కాపీలో డీటెయిల్ గా ఉంది. తను రెండు వేల పద్నాలుగులో బాంబే నుంచి వచ్చిన తర్వాత హర్ష ఏ విధంగా పరిచయం అయ్యాడు, పరిచయం అయిన తర్వాత వాళ్ళిద్దరు పరి ఇంకొక మధ్యలో ఒక వ్యక్తి రావడం, ఒక సినిమా తీద్దామని, మెగా అనే మూవీ తీద్దామని దానికి ఆఫీస్ విషయంలో మాట్లాడుతున్నప్పుడు పిలిచారని చాలా క్లారిటీగా చెప్పుకొచ్చారు. కానీ ఏ ఆధారం లేకుండా ఆ మాత్రం రారనే విషయాన్ని చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఎక్కడో మిస్కమ్యూనికేషన్ అవ్వడం కానీ, ఎక్కడో ఇంకొక విషయం జరగడం జరిగినట్లుగా మనకి పోలీస్ ఇన్వెస్టిగేషన్ బయటపడే అవకాశం ఉంది. ప్రస్తుతం ఇప్పుడు జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో హర్ష మీద కేసు రిజిస్టర్ అయింది కాబట్టి three seventy six rape, three fifty four assault, అదేవిధంగా ఫైవ్ not six బెదిరింపు, అంతేకాకుండా నూడ్ పిక్చర్ తీస్తారని చెప్పి ఇంకొక సెక్షన్, రకరకాల సెక్షన్ అవుతున్నాయి కాబట్టి హర్ష తరపున మీరు ఏ విధంగా కౌంటర్ చేస్తారు? ఏ విధంగా దీన్ని మీరు క్లారిటీ ఇస్తారు?
మురళీధర్ గారు, దీంట్లో కౌంటర్ ఎన్కౌంటర్ ఏం లేవండి. మీకు ఉన్న వాస్తవాలు మీ దృష్టిలో తీసుకొస్తా.
సింగిల్ కౌంటరా? ఓకే,
ఉన్న ఉన్న వాస్తవాలు మీ దృష్టిలో తీసుకొస్తా.
చెప్పండి.
ఏంటంటే ఇప్పుడు హర్ష అన్న అబ్బాయి మీరు చెప్తున్నట్టుగానే చాలా చిన్న స్థాయి నుంచి ఈ పరిస్థితికి వచ్చాడు. అత్యంత పవర్ఫుల్ ఇన్ఫ్లుయెన్సర్గా కోట్లాది మంది ఫ్యాన్ బేస్డ్ ఉన్న హీరోగా అతను ఎదిగాడు. ఇప్పుడు వాళ్ళు రాసిన కంప్లైంట్లో ఇప్పుడే మా చేతికి వచ్చిన ఈ కంప్లైంట్ని చాలా స్పష్టంగా చదివితే వాళ్ళే చెప్తున్నారు ఇరవై ఇరవై రెండో సంవత్సరంలో ఒకళ్ళ ద్వారా హర్షాన్ని వెళ్ళి కలిసామని.
అవును.
ఇప్పుడు ఆ ఎవరైతే ఒక టీవీ యాంకర్ తీసుకెళ్ళి పరిచయం చేసిందో అప్పుడు యూట్యూబ్లో ఒక వీడియో డ్యాన్స్ చేయడానికి వెళ్ళిన వీళ్ళు ఆ హర్ష ఒప్పుకోలేదు, అలాంటివి నేను చెయ్యను అని చెప్పాడు. ఎప్పుడు మళ్ళీ నెక్స్ట్ వాళ్ళు ఒక సినిమాకి ఇతన్ని ఇతని ఫ్యాన్స్ని ఇతని ఇన్ఫ్లుయెన్స్ని వాడుకొని సరే ఒక సినిమా చేద్దామన్న ఒక ఉద్దేశంతో హర్ష దగ్గరికి వీళ్ళు వచ్చారు.
ఓకే.
ఇప్పుడు హర్ష దగ్గరకు వచ్చి ఇప్పుడు వాళ్ళ కంప్లైంట్లో కూడా వాళ్ళు చెప్పేది కూడా మనకు స్పష్టంగానే కనిపిస్తుంది.
ఓకే.
అయితే ఇప్పుడు ఆ ఇప్పుడు దీంట్లో నాలుగు అంశాలు విడివిడిగా చేద్దాం సార్.
ఓకే అండి, చెప్పండి.
ఒకటి, ఇది ఇది ప్రేమ, లేకపోతే ఇది పెళ్ళ, ఇది రేపా, లేకపోతే ఇది మనీ ఎక్స్ట్రాక్షన్, ఇలా నాలుగు నాలుగు రకాలుగా మనం ఒకసారి డిబేట్ చేద్దామండి.
ఓకే.
ఇప్పుడు మీరు ఆడియో విన్నారు కదా, ఒక అమ్మ ఆ అబ్బాయి ప్రేమ అంటే ఈ అమ్మాయి పట్ల ప్రేమగా ఉన్నాడా, ప్రేమించాడా లేదా, చాలా స్పష్టంగా వివరంగా ఆ అబ్బాయి ప్రేమించట్లేదు, ఆ అమ్మాయి ప్రేమను వ్యతిరేకిస్తున్నాడు అన్నది చాలా స్పష్టంగా ఉంది.
ఓకే.
ఇంక దానికి అలాంటి వీడియోలు చాలా వందలు ఉన్నాయండి. వాళ్ళ మధ్య జరిగిన ఇన్సిడెంట్లు అవన్నీ బహుశా చాలా తక్కువ మీడియా దగ్గరకు వచ్చిందని నేను అనుకుంటున్నా. అవన్నీ we are going to file.
అంటే ఆ Video కానీ ఆడియో కానీ అది మ్యానిపులేటెడ్ అంటూ వాళ్ళ వాళ్ళ తరపు వాళ్ళు అంటున్నారు.
దానికి కూడా చెప్తానండి. ఇప్పుడు ఉన్న latest technology, artificial intelligence technology వాడు ఇంకోటి వాడితే అది అది ఫ్యాబ్రికేటెడ్ అని తేల్చడానికి ఎక్కువ టైం ఏం తీసుకోరు సార్. ఇప్పుడు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఆ ఒక్క ఎవిడెన్స్ని బ్రేక్ చేస్తే ఈ అబ్బాయి అబద్ధం ఆడుతున్నాడు అని తేలిపోద్ది.
అవును.
సో ఇప్పుడు సో ఎట్టి పరిస్థితుల్లో ఆ విషయంలో వాళ్ళు మాట్లాడేది నూటికి నూరు శాతం అబద్ధం.
ఓకే.
రెండో పాయింట్, పెళ్ళి అంటున్నారు. అసలు వాళ్ళు రాసిన కంప్లైంట్లోనే ఆ అమ్మాయి వయసు ముప్పై రెండు ఉందండి. మనం ఇండియన్ వివాహ మనం హిందూ వ్యవస్థలో, మన ఇండియన్ మ్యారేజికల్ సిస్టంలో అసలు ఇప్పుడు మాకు తెలిసే ఆ అమ్మాయి వయసు ముప్పై ఐదేళ్ళు.
మాకున్న ఇన్స్ట్రక్షన్స్.
ఓకే.
అసలు ఈ అబ్బాయి వయసు ఇరవై నాలుగేళ్ళు.
హుహు.
అసలు ఇది పెళ్లి
అంటే ప్రేమకి పెళ్లికి వయసుకి సంబంధం ఉండదు కదండి.
నే కరెక్టేనండి, ప్రేమ గుడ్డిదే, నేనేం కాదంటలేదు, కానీ అసలు ప్రేమే లేదు ఇక్కడ.
ఓకే.
ప్రేమే లేని సిచ్యుయేషన్లో ఇంక పెళ్ళి ఏంటి? సరే, సో పెళ్ళి అనే పాయింటే లేదు. ఇకపోతే కమింగ్ టు సెక్షువల్ అబ్యూజ్ అండి. ఇప్పుడు వాళ్ళు ఎంత చిత్రంగా, ఎంత చండాలంగా, ఎంత దరిద్రంగా రాస్తున్నారు, ఎంత రాశారంటే ఇప్పుడే చూసా జస్ట్. ఏంటో రూముకు పిలిచారు, కూల్ డ్రింక్ ఇచ్చాడు, మత్తు ఇచ్చాడు, ఫిజికల్ అబ్యూజ్ చేశాడు, దాన్ని రికార్డు చేశాడు. ఏమైనాయండి రికార్డులు?
అవన్నీ హర్ష దగ్గర ఉంటాయి కదా.
ఏమై ఎక్కడ ఎందుకు ఇప్పుడు హర్ష దగ్గర ఉంటే ఈవిడ దగ్గర ఏమైనాయి? హర్ష దగ్గర ఉంటే ఈవిడికి తెలియాలి కదా.
అండ్
ఇప్పుడు ఈవిడ ఇప్పుడు ఇప్పుడు ఈవిడ పెడుతున్న ఎవిడెన్స్ మీరు క్లియర్గా చూడండి. ఒక అమ్మాయి ఒక అబ్బాయి, ఇప్పుడు దీన్ని బట్టి అండి ఏ సినిమాలో యాక్ట్ చేసిన ఏ ఇద్దరి మీదైనా రేప్ కేసు పెట్టొచ్చని అర్థమవుతుందండి. ఎందుకంటే నుంచోని, కూర్చొని, పడుకొని రకరకాల వేష రకరకాల దాంట్లో ఇప్పుడు బాడీ లాంగ్వేజ్లు ఉంటాయి సార్. ఇక మరి ఇప్పుడు వాళ్ళందరూ రేపిస్టులేనంటారా రేపు ఫ్యూచర్లో?
అవును.
సో అది అసలు
అంటే రేపిస్ట్ అని కాదండి, ఇంటర్ కోర్స్ జరిగిందని ఆమె ఆమె చాలా స్పష్టంగా చెప్తుంది కదా కంప్లైంట్ లో.
కొహాబిటేటెడ్ అన్న మాట రాసింది, కొహాబిటేషన్ అంటుంది, పలుమార్లు అంటుంది. అవన్నీ నేను ఇప్పుడు the way they have written in the complaint చాలా అంటే ఎలా ఉందంటే ఏదైనా సరే నమ్మబుల్గా రీజన్ మినిమం ఎవిడెన్స్ వాల్యూతో ఉండాలండి ఏదైనా. అసలు అసలు నమ్మే పరిస్థితి ఉందండి?
అంటే ఆమె ఒక మహిళ సార్, ఒక్క నిమిషం అండి.
సరే, అది కూడా
ఒక మహిళ ఎప్పుడు కూడా ఇంటర్ కోర్స్ తనకి చేశాడని బయటకు వచ్చి చెప్పుకోరు. కానీ ఆమె చెప్పిందంటే అక్కడ ఏదో అంటే ఇష్యూ ఉండి ఉంటది. అంటే సాధారణంగా నిజం లే నిప్పు లేదా పొగరాదు కదండి, ఏదో ఒకటి ఉండి ఉంటది అక్కడ.
అవును, పొగలేనిదే నిప్పు రాదు, నిప్పు లేకుండా పొగరాదండి. అందుకనే ఇప్పుడు ఏమంటే ఏంటంటే ఇందిట్లో నిజం ఏంటంటే ఇతను హీరో అండి. ఇందిట్లో నిజం ఏంటంటే ఈయనకి ఇతనికి కోట్ల కోట్ల మంది ఫాలోయింగ్ ఉందండి, ఉందండి.
ఓకే. వ్యూవర్స్ ఉన్నారు. అవును.
ఇంకా నిజం ఏంటంటే ఇతను ఇన్నోసెంట్ అండి. నిజం ఏంటంటే ఇలాంటివన్నీ ఇతనికి తెలియదండి. ఇలాంటి కుళ్ళు, ఇలాంటి కుతంత్రాలు, ఇలాంటి విషవలయాలు ఉంటాయన్న ఇతనికి తెలియదండి. అయితే ఇప్పుడు నేనేమంటున్నానంటే
అంటే సాధారణంగా సాధారణంగా ఎప్పుడైతే సస్పెక్ట్ వచ్చారో వాళ్ళ అడ్వకేట్ అదే రకంగా మాట్లాడతారు, తెలుసు అని ఎవరు అంటారు కదా.
అంటే నేను నేనేం కాదంటలేదు మిమ్మల్ని, కాకపోతే మనీ ఆస్పెక్ట్కి వద్దామండి. ఇప్పుడు మీ అందరికీ మాకంటే కూడా మీకు చాలా స్పష్టంగా తెలుసు, హర్ష సాయి అనే అబ్బాయి ఒక థర్టీ సెకండ్స్ వీడియో కనుక చేసి పోస్ట్ చేస్తే ఈ సోషల్ సోషల్ మీడియాలో కానీ ఏదైనా ప్రమోట్ చేస్తే ఎన్ని ఎన్ని ఇప్పుడు వీళ్ళు చెప్పడమే కోటి రెండు కోట్లు వస్తాయి అంటున్నారు కదండి.
ఉమ్. అవును.
మరి వీళ్ళ ప్రకారం రోజు రెండు మూడు వీడియోలు తీసుకుంటే ఎంత డబ్బు సంపాదించాలండి? ఆ అబ్బాయి ఇప్పుడు వాళ్ళ కంప్లైంట్లో చూస్తే యాభై లక్షలు ఇచ్చామని రాశారు, ఇప్పుడు చూస్తేనేమో రెండు కోట్లు అంటున్నారు.
అవునండి.
అంటే ఇదంతా
అంటే యాభై లక్షలు ఒకసారి, రెండు కోట్లు ఒకేసారి కాకుండా దశల వారీగా ఇచ్చామనేది వాళ్ళు ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు.
సార్ ఈ రోజున ఈ రోజున రెండు లక్షలు దాటితే యాజ్ పర్ ఇన్కమ్ ట్యాక్స్ అన్ని బ్యాంక్ ట్రాన్సాక్షన్ జనరల్గా జరగాలి. నేనే I'm not denying the black money and all. అయితే ఒక్క రూపాయి అయినా త్రూ ప్రాపర్ ఛానల్గా ఇచ్చినట్టుందా?
యా.
మీరు ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి మురళీధర్ గారు.
అంటే కంప్లెయింట్‌లో రాసి తర్వాత స్టేట్‌మెంట్ అప్పుడు ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేయొచ్చు కదండీ. అప్పుడే చూపించాలని రూల్ ఏం లేదు కదా!
చేయొచ్చు, చేయొచ్చు, చేయొచ్చు. నేను ఒప్పుకుంటానండి. F I R is not an encyclopedia, నేను ఒప్పుకుంటా.
అవును.
కానీ మినిమం మినిమం ఎవిడెన్షియరీ వాల్యూ కూడా ఉండాలి.
హ్మ్. అంటే వన్ త్రీ సెవెంటీ సిక్స్ కాబట్టి వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్‌మెంట్‌లో అవన్నీ స్టేట్‌మెంట్ ఇచ్చినప్పుడు ఎవిడెన్స్ చూపించొచ్చు కదా!
చూపిస్తారులేండి. వన్ సిక్స్టీ ఫోర్ మీరు చట్టాన్ని బాగా చదివారు, మీరు చాలా ఓకే, అవన్నీ ఓకే, అవన్నీ వస్తాయండి. అయితే నేను మీరు మీరు చూస్తే హర్ష సాయికి ఈ అవసరం లేదు. హర్ష సాయి నిజంగానే హర్ష సాయికి సంఘ ఇప్పుడు ఇలాంటి చిల్లర పనులు చేసి, ఎందుకంటే చూడండి ఇన్ని ఇన్ని వేల వీడియోలు చేశాడుగా మురళి గారు, మీరు బాగా గమనించండి.
ఓకే. అది మీరు చెప్పండి. అవును.
ఒక్క దాంట్లోనైనా సరే హర్ష సాయి ఎవరితోనన్నా పరుషంగా మాట్లాడినట్టు కానీ, ఇండీసెంట్గా ఉన్నట్టు కానీ, లేకపోతే వ్యతిరేకించినట్టు కానీ, ఖండించినట్టు కానీ, ఇన్ని ఇన్ని వందల వీడియోలు అతను విమర్శిస్తూ వస్తున్నా కూడా ఎక్కడా కూడా ఆ బిడ్డ ఎవరిని కండెమని కూడా చేయలేదండి.
అవును.
కేవలం విశాఖపట్నంలో కోర్టులో దావా వేసి డిఫమేషన్ వేసి కూర్చున్నాడు తప్ప ఏమి అతను చట్ట వ్యతిరేక మనిషి కాదు, చట్ట వ్యతిరేకం చేయలేడు సార్ అతను, అతనికి అసలు అవ్వదు. ఇప్పుడు అతనికి ఉన్న ఫాలోయింగ్లో నిజంగానే ఒక అమ్మాయి ఒక స్త్రీ సాంగత్యమో కావాలంటే అతనికి ఉన్న ఫాలోయింగ్కి అతను అతన్ని పెళ్లి చేసుకోవాలని రకరకాల ఎన్ని ఆఫర్లు ఉంటాయో మీరే ఆలోచించవచ్చు.
హ్మ్.
సో ఇది నూటికి నూరు శాతం నూటికి నూరు శాతం నాలుగు నెలల నుంచి జరుగుతున్న అనేక రకాల కుట్రలో ఆఖరి ప్రయత్నం సార్ ఇది.
ఓకే. ఒకసారి నాలుగు నె సార్ ఒక్క నిమిషం అండి.
ఎందుకంటే అతను బెట్టింగ్
ఫోర్ మంత్స్ నుంచి ఈ మొత్తం జరుగుతుంది. ఇక లాస్ట్ స్టెప్‌లో క కంప్లెయింట్‌కి వచ్చారంటున్నారు కాబట్టి నాలుగు నెలల ముందు ఏం జరిగిందో ఒకసారి చెప్పండి.
చెప్ చెప్తానండి. ఫస్ట్ ఇతను బెట్టింగ్ యాప్లో ఆడతాడు అని ఒక పేలర్ వదిలేరండి, దాంట్లో ఫెయిల్ అయిపోయాడు.
హుహు. ఆ! మీ అసలు కాదండి. సార్, సార్ వీళ్ళిద్దరి పరిచయం ఎక్కడ జరిగింది? ఆమె చెప్తున్నట్లుగానే జరిగిందా? ఇంక వేరేగా జరిగిందా?
హండ్రెడ్ పర్సెంట్ కంప్లైంట్లో ఉన్నట్టుగానే జరిగిందండి. వాళ్ళు రాసిన కంప్లైంట్లో అక్కడక్కడ మర్చిపోయి కొన్ని నిజాలు రాశారు సార్.
ఏంటో?
అదే ఇప్పుడు ఎక్కడ
చెప్ప అదే అది రివీల్ చేయకూడదా?
అంటే దాన్ని కూడా ఇంకోలా ప్రొజెక్ట్ చేసుకునే పరిస్థితి. సరే, ఏది ఏది ఏమైనా మురళి గారు, ఈ ఈ అబ్బాయి ఇరవై ఇరవై రెండున ఈ ఒక ఒక టీవీ యాంకరే విజయ వైజాగ్ హైదరాబాద్లో, నేను I don't want to reveal her name, ఒక టీవీ యాంకరే తీసుకొచ్చి ఆ అమ్మాయికి ఒక మంచి ఉద్దేశంతో ఈ అబ్బాయి యూట్యూబ్ స్టారు, ఈ అమ్మాయి ఏదో బిగ్ బాస్ ఇవన్నీ ఏదో ఉంటుందని పరిచయం చేసింది.
హ్మ్. ఓకే. ఓకే.
అది అది ట్రూ. ఆ పరిచయం వల్ల ఆ పరిచయం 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 ఇంత పరాకాష్ఠకు వచ్చి ఈ అబ్బాయి ఈ పరిస్థితికి వచ్చింది.
అంటే ఇంత సరే పరిచయం ఒక ఫ్రెండ్‌షిప్ ఉందనుకుందామండి. కాదనట్లేదు. ఈ ఫ్రెండ్‌షిప్ ముసుగులో కూడా కొంతమంది అబ్బాయిలు కూడా దారి తప్పే వాళ్ళు చూస్తుంటాం. అమ్మాయిలు కూడా ఈ విధంగా కొంతమంది బ్లాక్‌మెయిల్ చే ఈ విధంగా కాదు. కొంతమంది బ్లాక్‌మెయిల్ చేసే కేసులు కూడా మీరు చూసుంటారు.
చూసా
ఆ రెండు పక్కన పెడదామండి. వీళ్ళిద్దరి మధ్యన కేవలం పరిచయంగానే ఉందా? లేదా లవ్ ప్రపోజ్ చేస్తున్నట్టుగా ఆడియో ఉంది. దానికి అంటే ఫస్ట్‌లో ఆమె చేసుండొచ్చు. తర్వాత ఈయన యాక్సెప్ట్ చేసుండొచ్చు. ఈయన యాక్సెప్ట్ చేసిందని ఎక్కడ లే- లేదు కదా!
నూటికి నూరు శాతం ఇతని వైపు నుంచి లవ్ ప్రపోజల్ కానీ యాక్సెప్టెన్స్ కానీ ఏం లేదండి.
ఓకే.
అసలు ఫిజికల్ అబ్యూజ్ అనే క్వశ్చన్ డజంట్ అరైజ్ అండి. కారణం ఏంటంటే అంత అవసరం ఏముందండి ఇతనికి?
మరి ఎందుకండి ఒక ఫ్రెండ్‌షిప్ కాదు చిరంజీవి గారు, వీళ్ళిద్దరి మధ్యన కేవలం ఫ్రెండ్‌షిప్ ఉన్నప్పుడు ఇంత స్థాయి వరకు ఎందుకు వస్తదండి?
ఇప్పుడు ఇతనికి ఇతనికి చెప్పండి.
పీక్ స్టేజ్ కదా అది.
సార్ ఇది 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 it is a part of money extraction అండి.
రైట్.
ఏమిటి ఎక్స్ట్రాక్షన్ అంటే ఇప్పుడు ఈ అమ్మాయి బిజినెస్ అంటున్నారు కదండి. ఏమిటి బిజినెస్ అండి? ఇప్పుడు ఈ అమ్మాయి చేసే బిజినెస్ ఏంటి? మీ దృష్టికి ఏమన్నా వచ్చిందండి? ఇప్పటికి ఇప్పటికి ఇప్పుడు చాలా డిబేట్లు జరుగుతున్నాయి. ఇప్పుడు ఏం బిజినెస్ చేస్తుంది అంటారు అసలు? ఏం బిజినెస్? ఏదన్నా మామూలుగా ఏదన్నా క్లాత్ బిజినెస్ చేస్తుందా, లేకపోతే ఇంకేమైనా కన్స్ట్రక్షన్స్లో ఉందా, దేంట్లో ఉంది? ఈవిడ అపర కోటీశ్వరురాలు, ప్రొడ్యూసర్ ఎందుకు చేస్తుంది అనేది ఇంకొక వితండవాదం, వితండవాదం కదా అంటున్నారు. అసలు ఈ అమ్మాయి తిరిగే కారు ఏంటి, ఉండే ఇల్లు ఏంటండి? ఈ అమ్మాయికి ఏమైనా హైదరాబాద్లో ఏమైనా సొంత ఆస్తులు ఉన్నాయా? పోనీ ఇంతకు ముందు ఏమన్నా ఘనమైన చరిత్ర ఉండి ఒక అద్భుతమైన సినిమా ఏమన్నా తీసిందండి ఈ అమ్మాయి? పోనీ ఏమైనా వెబ్ సిరీస్ చేసిందా?
అంటే సినిమా
ఏం లేదు కదా.
సినిమా నిర్మాత అవ్వ సినిమా నిర్మాత అవ్వాలంటే డబ్బులే అవసరం లేదండి. బాగా బో- ఆ, లేదంటే మంచి ప్రొడ్యూసర్
ఇది నేను అగ్రి నేను అగ్రి చేస్తానండి. డబ్బులే ఉండక్కర్లేదు. ఇప్పుడు ఆ డబ్బులు లేనితనం ఉంది ఇప్పుడు ఇక్కడ.
అంటే ఇక్కడ ఫైనాన్షియల్ ఉండొచ్చు కదండి. ఇప్పుడు అమ్మాయికి సినిమా తీయాలని కోరుకుంది, అందులో హర్ష సినిమా తీయాలని హీరోగా చేయాలని ఉంది.
ఎవరు వస్తారు సార్? ఉంది
మెగా ఆ సినిమా హిట్ అయితే డబ్బులు వస్తాయి, ఆ ఫైనాన్స్ అన్ని ఆ తీర్చొచ్చు అని ఒక ఇంట్రెస్ట్ ఉండొచ్చు.
ఉంది ఉండొచ్చు సార్. కానీ ఇప్పుడు ఇప్పుడు ఆ అమ్మాయికి ఆ అమ్మాయికి సరిపడిన ఇంటి దీంట్లో ఆ అమ్మాయి దగ్గర మినిమం పెట్టుకునే డబ్బులు కూడా కనపడిన పరిస్థితి అండి. కోటి రూపాయలు ఇస్తానన్న అమ్మాయి చిల్లిగా ఇవ్వలేదు. దాంట్లో ఈ అబ్బాయి ఇప్పటికైనానండి ఒక్క రూపాయి పలానా విధానంగా ఏదైతే ఇప్పుడు ఇప్పుడు ఏముంది సార్, లేటెస్ట్ పూర్వం అంటే మనం పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఎంఓ చేసుకోవాలి. ఇప్పుడు ఏముందండి, ఇలా క్లిక్ అంటే డబ్బులు వెళ్ళిపోతున్నాయి.
అవును.
ఫోన్పే, జీపే, ఆపే, ఈపే, ఆర్టీజీఎస్, ఎనీ రూపాయి, ఈవెన్ వన్ రూపీ ఇచ్చినట్టు ప్రూవ్ చేయమనండి సార్.
ఓకే.
సింగిల్ రూపీ
హ్మ్.
ఏమీ లేదు. ఇది ఏం లేదు సార్, ఇది బ్లాక్ మెయిల్ లేదు సార్. ఫస్ట్ ఏమో బెట్టింగ్ యాప్స్ అన్నారు, తర్వాత అతను చేసే వీడియోలన్నీ ఫేక్ అన్నారు, ఆ ముంబైలో జరుగుతుంది ఇవన్నీ అబద్ధాలు అన్నారు.
హ్మ్.
అన్నీ ఫెయిల్ అయిపోయారు సార్. రకరకాల ప్రయత్నాలు చేశారు ఈ అబ్బాయి దగ్గర నుంచి డబ్బు ఎక్స్ట్రాక్ట్ చేయడానికి. అన్ని ప్రయత్నాలు విఫలమైన మురళి గారు, మీరు నమ్మాలి. This is the last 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 heinous act.
Okay. Sir, ఈ అమ్మాయే చేస్తుందా?
This is nothing but the occupational hazard Muralidhar గారు. ఎందుకంటే మనం ఇప్పుడు మీ దగ్గర కూడా చాలా మంది గర్ల్స్ పనిచేస్తూ ఉంటారు, స్త్రీలు ఉంటారు, మా దగ్గర జూనియర్స్ ఉంటారు. ఇప్పుడు ఎవరైనా మనతో క్లోజ్గా ఉన్నోళ్ళు వచ్చేసి నన్ను అది చేశాడు ఇది చేశాడంటే ప్రస్తుతం ఉన్న రోజుల్లో సింపుల్గా మనం ఏమి అందుకనే అన్ని సర్వైలెన్స్ మధ్య బతకాల్సిన పరిస్థితి వచ్చిందండి.
ఏం చేయలేం.
ఇప్పుడు ఎటు చూసినా మాకు కూడా టీవీలే, కెమెరా.
సార్ ఇప్పుడు ఓకే. హర్షకి కంప్లైంట్ ఇచ్చిన అమ్మాయి ఆమె ఇండిపెండెంట్ ఇచ్చింది అనుకోవాలా, లేదా ఆమె వెనక ఎవరైనా ఉండి ముందు పెట్టి నడిపిస్తున్నారు అనుకోవాలా?
కనిపిస్తున్నారు కదా సార్, అంతా క్లారిటీగానే ఒక లాయర్లు వ్యవస్థ విధానం అంతా కనిపిస్తుంది. కాకపోతే మాకు యాజ్ ఫార్ యాజ్ మాకున్న ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటేనండి, ఇప్పటివరకు నడిపించిన వాళ్ళందరికీ ఈవిడే హెడ్ అని.
ఓకే.
అంతేకాకుండా ఈ ఈవిడ పక్కన మరి ఎవరో బాలా అని ఒక అతను ఉన్నాడటండి.
అవునండి, ఆయనే పరిచయం చేశాడని రాస్తుంది కదా.
ఈ కంప్లైంట్లో ఉన్న బాలా అతనే అయి ఉంటాడు.
ఆ- ఆయనే.
అయితే బాలచంద్ర, ఈ ఈ బాలచంద్రదే ఇదంతా ఈ ఈ బిహైండ్ the screen అంటున్నారండి.
ఆ, బాలచంద్ర.
ఇతను కూడా గతంలో ఏదో హీరోయిన్ వ్యవహారంలో పంజాగుట్టలో ఏదో పోలీస్ స్టేషన్లో అయిన కేసుల్లో కూడా ఇతను ముద్దాయని, ఈ అమ్మాయి కూడా చాలా చరిత్ర ఉందని, ఇవన్నీ వస్తున్నాయి సార్.
మ్మ్.
మరి ఇంకా ఇంకా నా దగ్గర ఏం ఫుల్ రికార్డ్ రాలేదు, వస్తుంది, I will update.
Okay sir, ఇప్పుడు నార్సింగ్ లో కేసు అయింది కాబట్టి ఇందులో హర్షని అరెస్ట్ చేస్తే వెంటనే బెయిల్ వచ్చే అవకాశం ఉందంటారా?
Harsha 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 సాయిని అరెస్ట్ చేస్తే బెయిల్ వస్తుంది, అయితే వెంటనేనా కొద్దిగా టైం అనేది థింగ్స్ will decide.
ఉమ్. అంటే ఇప్పుడు ఇందులో నోటీస్ ఇచ్చారు కూడా, రెస్పాండ్ అవుతారా మీరు?
నోటీస్ ఇస్తే నూటికి నూరు శాతం రెస్పాండ్ అవుతాం కదండి. ఆల్రెడీ ఉప్పల్ పోలీస్ స్టేషన్లో నోటీస్ ఇచ్చారు, దానికి రెస్పాండ్ అయ్యాం.
ఉప్పల్ పోలీసులు ఏ కేసు అండి ఇది?
ఉప్పల్ పోలీసులో సమ్ బెట్టింగ్ కేసు అని ఒక చిన్న కేసు, పనికిరాని కేసు పెడితే
అంటే అది అది వేరండి, కానీ ఇది ఇందులో త్రీ సెవెంటీ సిక్స్ కాబట్టి ఇది నోటీస్ ఉండదు, ఎవరు డైరెక్ట్ అరెస్టే ఉంటది.
మోస్ట్లీ దీనికి నోటీసులు ఏమి ఇవ్వరు సార్. మనిషిని అరెస్ట్ చేసే పరిస్థితే. ఇప్పుడు కొత్తగా ఏంటంటే హర్ష పారిపోయాడు, హర్ష కనపట్టలేదు, హర్ష హర్ష ఎక్కడికి పోలేదు, హర్ష మన మధ్య ఉన్నాడు, కొంచెం టైం తీసుకొని ఏం చేయాలి ఏంటి అనే ఒక చిన్న దీంట్లో ఉన్నాడు.
ఉమ్. అవును.
ఖచ్చితంగా ప్రజల మనిషి ప్రజల మధ్యలోనే ఉన్నాడు, ప్రజల మధ్యకు వస్తాడు
ఓకే సార్, ఫైనల్ గా చెప్పండి, హర్ష త- తప్పు చేయలేదని మీరు నమ్ముతున్నారు కాబట్టి, ఒక తప్పు చేసినా ప్రొటెక్ట్ చేసే ప్రొటెక్ట్ చేసే అవకాశం ఇది ఉంది కాబట్టి, ఏ తప్పు చేయలేదు హర్ష, కింద ఇగో ఇటువంటి ఎవిడెన్స్ ఉన్నాయని డైరెక్ట్ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ లో చూపిస్తే వాళ్ళు దాన్ని నమ్మి హర్షాని నోటీస్ పంపే అవకాశం కూడా ఉంది కదా ఇందులో త్రీ సెవెంటీ సిక్స్ లో.
సార్. నూటికి నూరు శాతం ఉండదండి, ఉండదు. అంత పెద్ద పెరిఫెర్నాలియా మన పోలీస్ డిపార్ట్మెంట్కి లేదు. ఎందుకంటే ఫస్ట్ ప్రైమా ఫేసీ ప్రకారం మన ఇన్వెస్టిగేషన్లో కొన్ని వందల ఇన్వెస్టిగేషన్స్ చూసామండి.
ఉమ్.
నేను I'm from last thirty years నేను క్రిమినల్ ట్రయల్, క్రిమినల్ జ్యూరిస్ప్రుడెన్స్ దీంట్లోనే ఉన్నానండి. దీంట్లో పోలీసులు ఎన్ ఇప్పుడు ఎలా చూసినా సరే పూర్తి నిజాన్ని ఈ స్టేజ్లో చేయలేరు, వీళ్ళు వీళ్ళు తేల్చలేరు.
అంటే ఇందులో ఒకటే సార్, అంటే మీకు చెప్పేంత గొప్పవాడిని కాదు కానీ అరెస్ట్ అరెస్ట్ అనేది మ్యాండేటరీ కాదు.
పర్లేదు పర్లేదు చెప్పండి మురళి గారు.
అరెస్ట్ ఎప్పుడంటే అతను ఎస్కేప్ అవుతాడనో, సాక్ష్యాలు తారుమారు చేస్తాడనో, లేదా ఇంకొక రకంగా చేస్తాడనో ఐఓ భావిస్తేనే అరెస్ట్ తప్ప ఏ కేసులో కూడా అరెస్ట్ అనేది మ్యాండేటరీ కాదు కదా.
అంటే ఏ కేసులో మ్యాండేటరీ అంటే జే జే అరెస్ట్ మ్యాండేట్ కాదు కానండి, అరెస్ట్ చేస్తారు దీంట్లో.
మరి అరెస్ట్ చేయకుండా మీరు ఏమన్నా క్వాష్ కానీ లేదా హైకోర్టు కానీ వెళ్ళే అవకాశం ఉందా?
అవన్నీ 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 లీగల్ రికోర్స్ ఉంటుందండి. ఖచ్చితంగా మేము ఖచ్చితంగా హైకోర్టుని అప్రోచ్ అవుతాం. దీంట్లో ఏం చేయాలో అన్నీ చేస్తామండి. నూటికి నూరు శాతం హర్ష అనే ఒక అబ్బాయి నూటికి నూరు శాతం కడిగిన ముత్యం లాగా దీంట్లోకి బయటకు వస్తాడు. నిజం ఎప్పటికైనా నిజమే. వాళ్ళు ఏదైతే అబద్ధాన్ని అరిచేతిలో పెట్టుకొని నిజంలా చూపించే ప్రయత్నం ఏదో ఉందో అది ఎల్లకాలం సాగదండి, కొద్ది కాలం తప్ప అంతకు మించి ఏం కాదు.
ఓకే సరే, మీరు అన్నట్లుగానే హర్ష కడిగి ముచ్చులా బయటకు వస్తాడని నమ్ముదామండి. కానీ ఈ మధ్యకాలంలో హర్షకి జరగాల్సిన డ్యామేజ్ జరుగుతుంది. మన మన సిస్టంలో సార్, మన ఒక్క నిమిషం సార్, మన సిస్టంలో కన్వెన్షన్ రావడం వేరు కానీ ప్రాసెసింగ్ పనిష్మెంట్ ఎక్కువ జరుగుతుంది.
హర్షకి జరగాల్సిన
ఇప్పుడు అరెస్ట్ అరెస్ట్ తప్పిపోయాడు, మిస్ అయ్యాడు, ఇవన్నీ కూడా జరుగుతాయి.
అవును.
ఆయనకున్న ఫాలోవర్స్ ఫీల్ అవుతారు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా ఫీల్ అవుతారు, ఒక సోషల్ పనిష్మెంట్ కూడా వస్తుందండి.
ట్రూ.
ఇంత జరిగిన తర్వాత కూడా ఆ అమ్మాయి అంటే కేవలం ఆ అమ్మాయి గురించి కాదు, కేసు వీగిపోయింది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, అప్పుడు హర్ష లాంటి వాళ్ళు ఏం చేయాలండి?
హర్ష లాంటి వాళ్ళు దీంట్లో లీగల్ రికోర్స్ ఉందండి.
ఓకే
హర్షాన్ని ఎవరైతే బదనాం చేయాలనే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళందరి మీద లీగల్ యాక్షన్ ఖచ్చితంగా ఉంటుంది. హర్ష ఎవరిని వదిలిపెట్టే రకం కాదు, వదిలిపెట్టడు. కాకపోతే అసలు ఇప్పటికే వీళ్ళ మీద ఈ ఈ థ్రెట్ల మీద వీటన్నిటి మీద కూడా ఒక క్రిమినల్ కేసులు కూడా పెట్టుండాల్సిన పరిస్థితే. కానీ ఆడపిల్లలు చూస్తా చూస్తా అంత అవసరం ఉండదు, ఇంత తెగిస్తారు, ఇంత అబద్ధాలతో మాట్లాడతారన్న అంచనా రాలేకపోవడం వల్ల జరిగిన ఉపద్రవం తప్ప ఇంకొకటి ఏం లేదు మురళి గారు. హర్ష ఇప్పుడు ఇది పార్ట్ ఆఫ్ లైఫ్ అండి, తప్పదు.
సార్, అప్పుడు అమ్మాయి విషయం పక్కన పెడితే అమ్మాయి వెనక ఎవరున్నారో ఆ కాన్స్పిరసీని బయట తీసుకురావాలని మీరు కంప్లైంట్ డాక్ చేయొచ్చు కదా?
మేము ఖచ్చితంగా ఆల్రెడీ విశాఖపట్నంలో ఇప్పుడు వెనక శక్తుల మీద చేసామండి, ఈ ఈ అమ్మాయి మీద చేయలేకపోయాం.
ఓకే, ఫైనల్
దానివల్ల కొంత కంట్రోల్ కూడా. చెప్పండి సార్.
ఓకే ఫైనల్గా మీరు చెప్తారు హర్ష ఖచ్చితంగా కడిగి ముచ్చులో బయటకు వస్తాడు.
నూటికి నూరు శాతం అండి, నూటికి నూరు శాతం దగదగ మెరిసే మెరుపులతో హర్ష బయటకు వస్తాడు. ఈ ఈ తప్పుడు కేసు హర్షాన్ని ఏం చేయలేదు, తాత్కాలికంగా ఇబ్బంది మాత్రమే పెట్టగలదు.
తాత్కాలిక ఇబ్బంది మాత్రమే అంటున్నారు చిరంజీవి గారు. ఇది ఎప్పటికైనా కడిగిన ముచ్చులా బయటకు వస్తారు, అంతవరకు హర్ష అభిమానులు ఎవరు బాధపడడం కానీ వేరే వేరే ప్రయత్నాలు చేయొద్దు అంటూ చిరంజీవి గారు చెప్తున్నారు. ఇటువంటి కేసులు తీసుకుంటే టోటల్ గా కన్విక్షన్ ఎప్పుడు వస్తుంది, శిక్ష పడతాదా లేదా అని పక్కన పెడితే ముందు ఈ ప్రాసెస్ పనిష్మెంట్ మాత్రం ఖచ్చితంగా ఎవరైనా ఎదుర్కోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది.
తప్పకుండా.
కేసు నమోదు అవ్వడం, తర్వాత మీడియాలో రావడం, తర్వాత మీడియా ప్యారల్ గా వాళ్ళు కూడా ఇన్వెస్టిగేషన్ చేయడం, తర్వాత పోలీస్ కస్టడీ తీసుకోవడం, ఈ ప్రాసెస్ లో మాత్రం ఆ బాధితుడు అంటే ఆ హర్ష మాత్రం శిక్ష అనుభవించ అనుభవించాల్సిందే, అందులో మాత్రం ఎలాంటి డౌటే లేదంటూ చిరంజీవి గారు చెప్తున్నారు.
నా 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 పూర్తి my little legal ఎక్స్పీరియన్స్తో మీకు చెప్తా మురళి గారు.
ఇది హర్ష చెప్పండి చెప్పండి.
ఈ హర్ష కేసు ఈ భారతదేశ చరిత్రలో ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ అవుద్దండి. అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టారు ఇతన్ని.
ఓకే.
అన్ని రకాలుగా మీకు సివిల్ డిఫమేషన్, క్రిమినల్ డిఫమేషన్ ఎవరిని వదిలే ప్రసక్తి లేదండి. ఎందుకంటే ఒక
హర్ష కేసు కూడా ఖచ్చితంగా ల్యాండ్ మార్క్ అవుతుంది. అంతేకాకుండా రేపు కేస్ స్టడీగా కూడా మిగిలిపోయే అవకాశం కనిపిస్తున్నట్టు తాటికొండ చిరంజీవి గారు చెప్తున్నారు. ఇది హర్ష టాపిక్ లో తాటికొండ చిరంజీవి గారితో ఎక్సలెంట్. వచ్చే వారం మరో ఇష్యూలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you sir, thank you very much.
నమస్తే.